పూజలో దేవుడికి నైవేద్యంగా సమర్పించే పండ్ల పేర్లు తెలుగు, ఇంగ్లీష్ మరియు సంస్కృతంలో. అరటిపండు కదలీఫలం, ఆపిల్ కాశ్మీర ఫలం, ఉసిరికాయ అమలక, కిస్మిస్ శుష్క ద్రాక్ష, కొబ్బరికాయ పూర్తిగా నారికేళం, కొబ్బరి చిప్పలు నారికేళ ఖండద్వయం, ఖర్జూరం, జామపండు బీజాపురం, దబ్బపండు మాదీ ఫలం, ఇంగ్లీష్లో దీన్ని కుకుంబర్ అంటారు. దానిమ్మ పండు దాడిమీ ఫలం, ద్రాక్ష పళ్ళు ద్రాక్షాఫలం, నారింజ పండు సంస్కృతంలో నారంగ, నిమ్మపండు జంబీర ఫలం, నేరేడు పండు జంబూ ఫలం, మామిడి పండు చూత ఫలం, మారేడు పండు శ్రీఫలం, రేగుపండు బదరీ ఫలం, వెలగపండు కపిత్త ఫలం, సీతాఫలం.